హాయ్ అండి, welcome to Nani More channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో నా వీడియోనైతే చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you అండి, thank you so much. Last వీడియోలో అయితే చూపించాను కదా, మా పల్లెటూరుకి వెళ్ళా, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అక్కడ మల్లెపూల చెట్టు అవంతా కూడా ఎంత బాగుందో అవన్నీ కూడా చూపించాను కదా. ఈ వీడియోలో మా అక్క అయితే కనుక మాల కట్టడం, అంటే దేవుడికి మామూలుగా మాల కడతాం కదా, సో అదే విధంగానే అక్క కూడా కడతారు. అది ఏ విధంగా కడుతున్నారో ఒకసారి మీరు కూడా చూసేయండి. అంటే ఏ విధంగా కడుతున్నాం ఏమి అనేది మీకు కూడా చూపించాలి మా అక్కనే అనేసి పరిచయం చేయాలన్నట్టుగా అయితే నేనైతే ఈ వీడియో అయితే చేశాను. ఇక్కడ ఇంకొకటి ఏమి అంటే, నా అమ్మ వాళ్ళ ఇంటి పక్కనే రాములవారి గుడి ఉంది అని కూడా ఒకసారి అయితే చూపించాను కదా. ఆ రాములవారి గుడికి ప్రతి సాటర్డే సాటర్డే అక్కే మొత్తం అంతా కూడా దేవుడికి మాల అనేది సమర్పిస్తారంట. అంటే ఎంత భాగ్యమో కదా చెప్పాలంటే. అంటే తన చేతులతో ప్రతి వీకు ఆ విధంగా అయితే మాల కట్టి దేవుడి మెడలేకి అయితే వెళ్ళడం అనేది చాలా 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 పుణ్యం అనమాట. ఎంత పుణ్యం చేస్తే ఆ విధంగా దక్కడం అనేది చాలా గ్రేట్ కదండి. సో సూపర్ నిజంగా. మల్లెపూలు ఇంకా చూస్తుంటే అసలు మాకైతే కన్నా చాలా చాలా, అంటే ఏమి అంటే పల్లెటూరు కాబట్టి ప్రతి ఒక్కరి ఇంట్లో అయితే చెట్లు అనేది, పూల చెట్లు అనేది కంపల్సరీగా ఉంటాయి. అంటే టౌన్లో అయితే కొంచెం ప్లేస్ అది ఉండదు కాబట్టి కొంతమంది మాత్రమే ఉంటుంది. కానీ పల్లెటూరులో అయితే అట్లా ఏం కాదు కదా, ప్రతి ఒక్కరి ఇంట్లో అయితే ఉంటాయి కదా. అక్కడ దేవుడికి ఆ పూలతో కొదవ అనేది లేదనమాట, ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి కాబట్టి. అసలే అక్కడ మల్లెపూల ఇది <laughs> సీజన్ అనమాట. ఇంకా చూస్తే ఎన్ని పూసాయో అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా. సో ఇంకా అవన్నీ కూడా దేవుడికైతే పెడుతూ ఉంటారంట. ఇక్కడ ఏమంటే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా కూడా కా అంటే మధ్య మధ్యలో డిఫరెంట్ కలర్ ఫ్లవర్స్ అనేది కూడా పెట్టడం కూడా అక్కకొచ్చు. సో ఇక్కడైతే నేను కనకాంబరాలు మాత్రము పెట్టి తర్వాత అయితే ఇంకా లాస్ట్లో వచ్చి ఆకు కూడా ఏ విధంగా పెట్టాలో అది కూడా వచ్చు అనింది. సో అది కూడా పెట్టడం ఎలా అనేది కూడా పెట్టక్క అనేసి అంటే ఇంకా సో అది కూడా పెట్టారు. ముందైతే నేను అంతకుముందు వెళ్ళినప్పుడు అయితే అక్క అయితే ఇవంతా కూడా పెట్టేది కాదు, అంటే మాల కట్టడం అనేది తెలీదు. తర్వాత అక్క నేర్చుకున్నారంట. చూసారా, అంటే పల్లెటూరు వాళ్ళు ఏమీ వాళ్ళకి తెలీదు అన్నట్లుగా ఒక ఫీలింగ్ అనేది కొంతమందిలో అయితే, అందరిలో కాదు కొంతమందిలో అయితే ఉంటుంది. అటువంటిది ఏమీ లేకుండా మాకు కూడా ప్రతి ఒక్కటి మాకు వచ్చు, మేము కూడా ట్రై చేయగలము అనేది మా అక్క అయితే నిరూపించిందనే నేనైతే అనుకుంటున్నా. ఇంకొకటి ఏమంటే అక్క చిన్నప్పుడంతా కూడా మేము మేము చిన్నగా ఉన్నప్పుడంతా కూడా ఎంబ్రాయిడింగ్ అవంతా కూడా చేస్తూ ఉండేవాళ్ళం. అంటే శారీస్ పైన అలా అక్క బాగా చేసేవాళ్ళు. ఇంకా అక్క దగ్గర కూడా నేను కూడా చాలా అయితే నేర్చుకున్నాను ఇలాంటివి, అంటే ఎంబ్రాయిడింగ్ అవంతా కూడా.
తర్వాత ఇది కూడా అయితే నాకు అక్క ఇలా చేయి కట్టు చాలా చాలా బాగుంటుంది అనేసి నాకు కూడా నేర్పించారు. నేను కూడా ట్రై చేశాను, కాసేపు అయితే ట్రై చేశాను, నేర్చుకున్నాను కూడా. కానీ దాన్ని ఇంకా ఒక టూ త్రీ టైమ్స్ చేస్తే తప్ప అంత పర్ఫెక్ట్గా అయితే రాదు కదండి. అంటే ఏదైనా కూడా మనము చేస్తేనే అది సాధించగలం కదా. సో అక్క అదే చెప్తూ ఉందనమాట, ఇలా ఇలా కట్టాలి, ఇలా ఇలా నేర్చుకోవాలి, కడితేనే కదా వస్తుంది అనేసి చెప్తూ ఉంటే ఇదంతా కూడా అయిపోయిన తర్వాత అయితే నా దగ్గర చూపించింది ఎలా కట్టాలి ఏంటి అని మరీ దగ్గర పట్టుకొని మరీ చూపించారు. సో ఈ విధంగా అయితే మొత్తం అక్క అయితే కట్టేసింది. మట్టిలో మాణిక్యాలంటే వీళ్ళే అనమాట, అంతే కదా. సో ఫైనల్గా అయితే ఈ విధంగా అయితే కట్టేసాను. అంటే నేను చిన్నదిగా కట్టమన్నాను, అక్కడ విగ్రహం కూడా చిన్నదే అనమాట, అందుకనేసి కట్టాను. ఇంకా ఫైనల్గా ఏమంటే ఆకు కొంచెం పొడవుగా ఉండింది అనుకోండి, దాన్ని చుట్టూ వచ్చి ఈ విధంగా కట్ చేసేస్తారు. సో ఇలా అనమాట. చూసారా ఎంత బాగా ఉందో అక్కడ. ఇంకా అక్క వాళ్ళ పాప అయితే ఇంకా పట్టి మరీ చూపించింది. సో ఈ విధంగా ఉంది. ఇంకా పెద్ద పెద్ద మాలలు అయితే కట్టారు, ఆ ఫొటోస్ అంతా కూడా చూపించారు. చాలా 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 బాగున్నాయి. ఈసారి వెళ్ళినప్పుడు అయితే ఇంకా డిఫరెంట్గా ఎలా కడుతుంది ఏమనేది కూడా ఒకసారి అయితే చూపిస్తాను. సో ఈ వీడియోని ఇంతవరకు చూసి మీరు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you అండి, thank you so much. మా అక్క ఎలా కట్టింది ఏంటి అనేది మీరు నాకు కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయాలి, అప్పుడే నాకు కూడా ఒక హ్యాపీ అనమాట. సో అక్కకు వీడియో తీసి మీకు మీకు చూపిస్తూ ఉన్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. Please subscribe and like. Thank you.